హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshari Aashrith. ధనుర్మాసం ముగ్గులండి, గీతల ముగ్గులు, చుక్కల ముగ్గులు. ఇప్పుడు ఈ ఈ ధనుర్మాసంలో మనం ఇంటి ముందు అందరూ వేసుకునే, మన తెలుగు వాళ్ళు అందరం వేసుకునే ముగ్గులండి ఇవి. ధనుర్మాసంలో చాలా చాలా అందంగా అలంకరించి పసుపు కుంకుమలతో అలంకరిస్తే ఇంటి ముందు పొద్దు పొద్దున్నే మార్నింగ్ టైంలో ఇంత బాగుంటుంది కదండి. చూడండి, ఇంకొక స్పెషల్ ఏంటంటే రెండు చాక్పీస్ ఒక్కసారి పట్టుకొని వేస్తున్నాం ఇక్కడ మేము. చూడండి, రెండు చాక్పీసులతో అంటే two lines at a time వస్తాయండి. చూడండి ఎంత బాగుంది ముగ్గు. దీంట్లో కలర్సే వేయాలని ఏమి ఉండదండి, పసుపు కుంకుమతోని కూడా అలంకరించుకోవచ్చు. మామూలుగా పసుపు కుంకుమ పెట్టుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది. కానీ నేనైతే పసుపు కుంకుమ యూజ్ చేయను వాకిలి ముందట, ఎందుకంటే అందరం ఇంకా చిన్న పిల్లలు ఉంటారు, తెలియక తొక్కుతుంటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా పొరపాటున ఫాస్ట్గా ఏమైనా పని ఉన్నప్పుడు కూడా వెళ్తుంటే కానీ మనము తొక్కే అవకాశం ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను కలర్సే యూజ్ చేస్తానండి, రెడ్ అండ్ ఎల్లో. చూడండి ఎంత బాగుంది ముగ్గు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత. వావ్, ఇంకా ఏడు చుక్కలండి, చూటి చుక్క ఒకటి వచ్చే వరకు మేమైతే ఇట్లాగే అంటాము చిన్నప్పటి నుంచి. ఇదండి, చాలా బాగుంటది ముగ్గు మాత్రం. చూడండి మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకొక ముగ్గు వేస్తున్నాం. ఈ ధనుర్మాసం వచ్చేసరికి మనం ఇలాగ స్పెషల్గా ముగ్గులు వేస్తే ఇంటి ముందు చాలా అందంగా అనిపిస్తుందండి, చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఎప్పుడైనా వేసుకోవచ్చు, కానీ మనకి ఈ మాసంలో వేయాలని కొంచెం ఇంట్రెస్ట్గా వేస్తాం కదా, ఇంకా బాగుంటాయి చాలా. ఇంకొక ముగ్గు అండి ఇది. ఈ ముగ్గు కూడా సేమ్ ఏడు చుక్కలండి, చూటి చుక్క ఇంకా ఒకటి వచ్చే వరకు అండి. ఈ ముగ్గు కూడా రెండు చాక్పీసులు యూజ్ చేసి వేస్తున్నామండి మేము. చూడండి ఎంత చక్కగా వస్తుంది. మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నామండి ఇవి మేము. మా నాన్నమ్మ అయితే ఇంకా చేతితోనే గిరక లేకుండా మొత్తం ఫోర్ లైన్స్ వస్తాయండి మా మా నాన్నమ్మకైతే. అసలు ఫోర్ లైన్స్ తోని మొత్తం వాకిలంతా వేస్తుండే, చాలా పెద్ద వాకిలే. ఆ వాకిలి మొత్తం అలా రథం ముగ్గు అంటారు కదా, రథం ముగ్గులు అయితే ఇంకా ధనుర్మాసం వచ్చిందంటే మొత్తం వాకిలి మొత్తం వేసేదండి. ఫోర్ ఓ క్లాక్ లేచి చేయితోనే అసలు మళ్ళీ అది ఒక ముగ్గు ఒక్క ముగ్గే మొత్తం వాకిలంతా వచ్చేటట్టు ముగ్గేసేదండి. మళ్ళీ ఇప్పుడు విడివిడిగా కూడా కాదు, అసలు ఎంత బాగుండేదంటే ఇప్పటికీ మాకు అది గుర్తుందండి ఆ ముగ్గులు అనేది. మళ్ళీ ఒక దగ్గర స్టాప్ ఉండదు ఆ ముగ్గు అనేది, మొత్తం కంటిన్యూగా ఉంటుంది ఫోర్ లైన్స్ తోని. సూపర్ అండి అసలు. ఒక ముగ్గు అయిపోయిందండి. ఇది ఇంకొక ముగ్గు అండి, చూడండి ఇది ఇంకొక ముగ్గు అండి. దీనికి చుక్కలు ఏమి ఉండవు. చూడండి ఫోర్ లైన్స్ లాగా ఇలా గీసి వేయాలి.
ఇలా ఈజీ ఉంది కదండి టూ చాక్ పీసెస్తో ఎట్ ఎ టైం వేయడం వల్ల. ఇలాగా చాలా మందికి ఇంకా ఫ్లోర్స్ ఉంటాయి కదా, బండలు ఉంటాయి కదా, వాటిలో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది వాటిపైన వేయడానికి. ఇప్పుడు సిటీలో కానీ విలేజెస్లో కానీ ఎక్కడైనా కొంచెం ఫ్లోర్లే ఉంటున్నాయి కదండి, బండలే ఉంటున్నాయి కదా ఎక్కువ శాతం, టైల్స్ కానీ బండలు కానీ. ఇలా ఇలా తొందరలో వేయాలనుకుంటే ఇలా చాక్పీస్తో వేసుకుంటే చాలా బాగుంటుంది.
మా నాన్నమ్మ మాత్రం అసలు కలర్సే యూజ్ చేయకపోయేదండి. మొత్తం పసుపు కుంకుమనే, వాకిలంతా రథం ముగ్గులు. ఇక రథం ఎంత దూరం లాగినా వెళ్తూనే ఉన్నట్టు ఉంటుంది అది ముగ్గు, చాలా బాగుంటుంది. ఈ ముగ్గులన్నీ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలాగండి, ఇలా వేసుకోవాలి ముగ్గు. ఇంకా దానికి గీతల ముగ్గుయే కానీ దానికి డిజైన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలాగా చూస్తున్నారా, ఇలా డిజైన్ ముగ్గు లాగా ఉంటుంది, ఇట్లా గీతల ముగ్గు లాగా కూడా ఉంటుంది. ఇంకా ఎంత పెద్దగానే వేసుకోవచ్చు ఇలా అటాచ్ చేసుకుంటూ అన్ని. మనకి ఇంకా ఏం గుర్తొస్తే ఎలాగా వీలైతే అలాగ వేసుకుంటూ వెళ్తూనే ఉండాలి. అక్క మాత్రం ఇలాగ వేస్తుంది కమల ముగ్గులాగా. ఇంకా గీతలే గీసాం కదా, మొత్తం అలాగే వేయాల్సిన అవసరం లేదు. ఏ డిజైన్ అయినా దానికి యాడ్ చేసుకుంటూ వెళ్తూనే ఉండొచ్చు. ఎంత పెద్దగైనా వేసుకోవచ్చు ముగ్గుని. చూడండి ఇలాగా. ఇంకా ఇలాగానే కాదు, మీరు ఇంకా ఏమైనా మీకు వచ్చిన ముగ్గులు ఏమైనా ఉంటే కూడా, డిజైన్స్ ఉంటే కూడా ఈ ముగ్గుకి ఇలాగా అటాచ్ చేసుకోవచ్చు. ఇది ఒక ప్రత్యేకత అండి ఈ ముగ్గుకి, స్పెషల్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా ఇలాగే మొత్తం ఇంకేమైనా యాడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు, పెద్ద ముగ్గు కూడా చేసుకోవచ్చు. ఇలా ఇంకా డిజైన్ యాడ్ చేసుకుంటూ ఎంత పెద్ద ముగ్గు అయినా వేసుకోవచ్చండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.